Preview.
IB express news కి స్వాగతం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి వచ్చినటువంటి ఆహ్వానం మేరకు టీఎన్జీఓస్ యూనియన్ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ఎండి జావేద్ అలీ సంగారెడ్డి పాత బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అలంకరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ అధ్యక్షులు వారు మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎనలేనటువంటి కృషి చేశారని తెలియజేయడం జరిగింది. తన జీవితాన్ని మొత్తం పేద వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం దారపోయడం జరిగిందని, తన జీవితంలో ఎదుర్కొన్నటువంటి కష్టాలను, అవమానాలను, బాధలను ఎదుర్కోవడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని జీవితంలో ముందుకెళ్లాలని, పేదవర్గాల ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడాలని తెలియడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి జిల్లా అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, వెంకట్ రెడ్డి, కోశాధికారి శ్రీనివాస్, జిల్లా కార్యవర్గ సభ్యులు, ఉద్యోగులు అందరూ పాల్గొనడం జరిగింది.
రామారావు గారికి నేను ఒక స్పీచ్లో, చాలా స్పీచ్లలో ఎప్పుడైనా సరే వీరయ్య గారి గురించి తులసి ముక్కలాగా వర్ణిస్తారు ఎప్పుడు కూడా. సో ఏ మీటింగ్ అయినా సరే దానిలో మన వీరయ్య గారు పార్టిసిపేట్ చేసి వాళ్ళు ప్రోత్సహించి అందరినీ మాట్లాడిపిస్తారు. ముఖ్యంగా Doctor BR Ambedkar is not for one community, నాకు తెలుసు. Doctor BR Ambedkar for whole India. ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం పోరాడి అందరికీ న్యాయం జరగాలని మనకు కాన్స్టిట్యూషన్ ఇచ్చిన మహా మహా వ్యక్తి. ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. సో ఈరోజు చూస్తున్నాం మనం రకరకాల కొత్త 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 విధానాలు తెస్తున్నారు. అవన్నీ డాక్టర్ భీమరావు గారి అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా పార్లమెంట్లో కానీ ఇంకా చాలా దగ్గర దానికి తూట్లు పెడుతున్నారు. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ కాపాడాల్సిన అవసరం ఎంతగానో ఉంది కోరుకుంటున్నాను. ముఖ్యంగా రీసెంట్గా చూసినాం మనం పార్లమెంట్లో వక్ఫ్ బిల్ ఒకటి పెట్టినారు, అది కూడా it is against the constitution. So దీన్ని కూడా మనం అందరం కలిసికట్టుగా కొట్లాడాలని కోరుకుంటున్నాను. డాక్టర్ భీమరావు అంబేద్కర్ ఎప్పుడైనా సరే చాలామంది అనుకుంటారు మన ఎస్సీలకు కాదు, ఎస్సీల కోసం కాదు, ప్రతి ఒక్క దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కోసం అందరూ మంచిగా ఉండాలని అని ఇచ్చిన కాన్స్టిట్యూషన్ అది అందరిది, ఒక వర్గంది కాదు.